శ్రీరామ జయ రామ జయ జయ రామ
అయోధ్య రామమందిర అక్షింతలు ఖమ్మంకు చేరుకున్నాయి. ఈ అక్షింతలతో ఖమ్మం నగర వీధుల్లో పలు హిందూ సంఘాలు, రామభక్తులు భారీగా శోభాయాత్ర నిర్వహించారు. కోలాట నృత్యాలతో అంగరంగ వైభవంగా శోభాయాత్ర సాగింది. అయోధ్య అక్షింతల్ని తొలుత జిల్లా విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షుడు బోనాల రామకృష్ణ ఆధ్వర్యంలో కాలువొడ్డు ఆంజనేయ స్వామి దేవాలయానికి తీసుకెళ్లారు. అక్కడి నుంచి శోభాయాత్రను శ్రీ త్రిదండి దేవనాథ రామానుజ జీయర్ స్వామి జెండా ఊపి ప్రారంభించారు. అశ్వవాహన రథంపై స్వామివారి అక్షింతల కలశాన్ని ఉంచి గాంధీ చౌక్, కమాన్ బజార్, పాత బస్టాండ్, వైరా రోడ్, జిల్లా పరిషత్ మీదుగా జలాంజనేయ స్వామి దేవాలయం వరకు శోభాయాత్ర కొనసాగింది. జై శ్రీరామ్ అన్న నినాదంతో ఖమ్మం వీధులు మారుమోగిపోయాయి. అయోధ్యలో దివ్యమైన రామాలయాన్ని జనవరిలో ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించబోతున్నారు. ఈ బృహత్తర కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొనాలన్న సంకల్పంతో దేశంలోని అన్ని ప్రాంతాల్లో ఈ శోభాయాత్రను నిర్వహిస్తున్నారు.
పాలింపరామమ్ము పట్టాభిరామ
పరామమ్ము పట్టాభిరామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ రామ.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓ రామ ఓ రామ ఓంకార రామ.